ఇళ్ల స్థలాలు వేసుకున్న వారికి ఇంటి పట్టాలను, 174 సవరణలో గుడిసెలు వేసుకున్న వారికి ఇంటి పట్టాలను కల్పించాలి. గుడిసె వాసులకు మౌలిక వసతులను కల్పించాలి. గుడిసె వాసులకు మౌలిక వసతులను ఇవ్వాలి. ఇంటి పట్టాలను ఇవ్వాలి. ఇంటి పట్టాలను. 174 సర్వే నంబర్లో గుడిసె వేసుకున్న గుడిసె వాసులకు ఇంటి పట్టాలను, 174 సర్వే నంబర్లో గుడిసె వేసుకున్న గుడిసె వాసులకు ఇంటి పట్టాలను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి గుడిసెవాసుల ఐక్యత, వర్ధిల్లాలి గుడిసెవాసుల ఐక్యత. బచ్చన్నపేట మండలం చిన్నరాంచర్ల గ్రామ రెవెన్యూ శివారులో గల 174 సర్వే నంబర్లో ఇట్టి భూమి 9 ఎకరాల 20 గుంటల భూమి, ప్రభుత్వ అసైన్డ్ భూమి. ఇట్టి భూమిలో ఈ బచ్చన్నపేట మండలంలో ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేదలందరూ గుడిసెలు వేసుకొని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గుడిసెలు వేసుకొని గత 3 రోజులుగా ఇక్కడనే నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. అధికారులు, రెవెన్యూ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ ఈ ప్రజలను కొద్దిగా ఆలోచన చేయాలి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి నేటి వరకు మరి ఏ ఒక్కరు కూడా ఇండ్ల స్థలాలు అందినటువంటి పరిస్థితి లేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 5 లక్షల రూపాయలు లోన్ ఇస్తా అని చెప్పేసి అని చెప్పారు. ఖాళీ స్థలం లేని వారకు ఇళ్ల స్థలాలు ఇస్తా అని చెప్పేసి అని ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇక్కడ ప్రభుత్వ భూమి ఉన్నది. అయ్యా, మాకు ఈ ప్రభుత్వ భూమిలో మేము గుడిసెలు వేసుకున్నాం. గుడిసెలు వేసుకున్నటువంటి గుడిసెలకు పట్టాలు ఇచ్చి 5 లక్షల రూపాయలు లోన్ ఇవ్వాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని మేము సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. అధికారులు కూడా మరి ప్రజలను అట్లాగే సిపిఎం పార్టీ నాయకులను పోలీసులు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అయ్యా పోలీసు అధికారులారా, మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇట్టి భూమిని గతంలో ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించుకుంటే ఏ ఒక్క కేసు పెట్టలేదు. కానీ ప్రజలు ఆక్రమించుకుంటుంటే ప్రజలపైన, సామాన్య ప్రజలపైన, వాళ్ళకు మద్దతు తెలిపినటువంటి సిపిఎం నాయకులపైన అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. దయచేసి మేము వాళ్ళకు ఒక్కటే విన్నవిస్తూ ఉన్నాం, ఒక్కొక్కసారి ప్రభుత్వం ఆలోచించి ఇక్కడ ఇల్లు లేని నిరుపేదలు ఏవైతే ఉన్నారో వారికి ఇక్కడ భూమి ఉన్నది కాబట్టి వెంటనే భూ పంపిణీ చేసి ఇళ్ల స్థలాల పంపిణీ చేసి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని సిపిఎం పార్టీగా జనగామ జిల్లా అధికారుల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.